अरे रंग का भंग जमात का जग फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जा दो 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 दो। ओ खाई के पान बना रस वाला ओ खाई पान

నేను కన్నా వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు అవసరం ఎంట్రా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత ఇట్టేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగేడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు చూడు చూడగ సరిగ్గా సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో చూడు చూడుగా చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురుపోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని అని ఏ రిలాక్స్ అవునో కానీ సరదాగా బారిన పాడుకుందా పోరా నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చా అండి ఎదో తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టనురా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగానే అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గల ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమాంతగా రాబోయి చందమా

సతిపతి కోరే బలమే నటనలు నే పెన్ను చాలా చాలా బాగా సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఉంది నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వధం నుంచి తెలుసు రైలు అనుకుంటారు రైతు బాగా అనుకుంటారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు పరిస్థితులు వేరు బొక్కాయి పరిస్థితి ఏమిటి వాళ్ళతో పరిగేమిటి పదండి నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడు గదలాగేసి నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిక్లు పెట్టి మేనేజ్ చేస్తానండి నాగరాజు గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది